హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. మామిడికాయలతో పచ్చడే కాకుండా ఇలా చేసుకొని తినండి. దీన్ని తేపులలోకి కానీ చపాతీలోకి కానీ ప్రయాణాలు చేసేటప్పుడు తీసుకుపోయినట్లయితే బాగుంటుంది. చపాతీ మీద ఇలా అప్లై చేసుకొని కూడా రోల్ చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. పిల్లలకి ఎప్పుడైనా బాక్స్లో కూడా ఇలా పెట్టి ఇవ్వవచ్చు. పిల్లలు దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని బెల్లంతో తయారు చేస్తాం కాబట్టి ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. మరి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఎలాంటి PREJAVETIES కానీ చక్కెర కానీ లేకుండా ఎంతో ఈజీగా చేసుకొని ఈజీగా చేసుకొని తినొచ్చు. బనగానపల్లి మామిడికాయ ఒకటి, బెల్లం హాఫ్ కప్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు పావు టేబుల్ స్పూన్, మిరియాలు వన్ టేబుల్ స్పూన్, లవంగాలు నాలుగు, దాల్చిని one inch, saunf one tablespoon, kalonji seeds, వీటినే ఆనియన్ సీడ్స్ కూడా అంటారు, black salt one tablespoon. మామిడికాయను శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని ఎక్కడ తడి లేకుండా పొడి క్లాత్తో క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మామిడికాయకుండే పైనుండే తొక్కంతా తీసివేయండి. మామిడికాయకుండే పైనుండే తొక్కంతా తీసివేసిన తర్వాత వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులో మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోండి. పచ్చళ్ళు కానీ లేదా ఇలా జెల్లీ ఐటమ్స్ చేసేటప్పుడు ఎప్పుడే కానీ తడి లేకుండా చూసుకోండి. తడి ఉన్నట్లయితే పాడవుతుంది. మామిడికాయలను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఒక కుక్కర్ తీసుకొని అందులో అడుగు భాగంలో నీళ్లు హాఫ్ గ్లాస్ పోసుకొని కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల గిన్నెను కుక్కర్లో పెట్టుకోండి. పైన మూత మూసి కుక్కర్ కూడా మూత మూసుకోండి. కుక్కర్కు వెయిట్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. మంటను మీడియం హీటులో పెట్టుకొని కుక్కర్కు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మామిడికాయ ఎంత బాగా మెత్తగా ఉడికిందో. ఈ గిన్నెను బయటికి తీసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో బెల్లం వేసి కలుపుకోవాలి. లేదంటే బెల్లం వేసి మిక్సీ కూడా చేసుకోవచ్చు. ఈ మామిడికాయ గుజ్జు పూర్తిగా చల్లారక ముందుకే బెల్లం వేసి కలుపుకున్నట్లయితే పాడవుతుంది. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత బెల్లం వేసుకొని మిక్సీ చేసుకోండి, లేదా గరిటెతో బాగా కలుపుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో ధనియాలు, మెంతులు, జీలకర్ర, సోంపు, ఆవాలు వీటన్నింటిని సన్నటి మంట మీద ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఏమాత్రం మాడిపోకుండా వేయించుకోండి. మిరియాలు, దాల్చిని వన్ ఇంచు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. లవంగాలు ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకొని ఇప్పుడు అందులో ఉడికించుకున్న మామిడికాయలు బెల్లం వేసి మిక్సీ చేసుకున్న దాన్ని అందులో వేసుకొని గరిటెతో బాగా కలుపుతూ ఉండాలి. ఇది బాగా దగ్గరకు అవుతున్నప్పుడు అందులో బ్లాక్ సాల్ట్, కారం, ముందుగా మనం వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని మరి కాస్త దగ్గర పడే వరకు దీన్ని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా దగ్గర అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఆరు నెలలైనా పాడు కాకుండా ఉంటుంది. దీన్ని ప్రయాణాలు చేసేటప్పుడు కానీ లేదా ఎప్పుడైనా చపాతి మీద కూడా ఇలా అప్లై చేసుకొని రోల్ చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. ఎలాంటి చక్కెర కానీ PREJAVETIVES వాడకుండా చేస్తాం కాబట్టి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలా పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఇవ్వండి, ఎంతో ఇష్టంగా తింటారు. తీయ తీయగా పుల్ల పుల్లగా ఎంతో బాగుంటుంది ఇది. మరి ఈ మ్యాంగో జెల్లీ మరి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు గాజు బౌల్లో స్టోర్ చేసుకునేటప్పుడు గాజు బౌల్ ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తడి ఉన్నట్లయితే పాడవుతుంది. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.